Hi friends, welcome to my channel. భవిష్యత్తులో పిల్లలు పుస్తకాలు తీసుకునే రోజులు పోతున్నాయా? స్కూల్ బ్యాగ్ ఎత్తే అవసరం లేకుండా పోతుందా? చదువు అనేది మెదడులో చిప్లా ఇన్స్టాల్ అయ్యే రోజులు వచ్చేశాయా? ఈరోజు మనం చర్చించబోయే విషయం చదువు రూపం ఎలా మారబోతోంది, పిల్లల భవిష్యత్తు ఎలా ఉండబోతోంది, పాత విద్యా విధానం వర్సెస్ ఆధునిక పరిణామం. నిన్నటి రోజుల్లో గురుకులాలు, తర్వాత పాఠశాలలు, ఇప్పుడు డిజిటల్ క్లాస్ రూమ్స్. విద్యా విధానం ఎప్పుడూ మారుతూ వచ్చింది. కానీ ఇప్పుడు మనం ఒక విప్లవాత్మక దశను చూస్తూ ఉన్నాం. మానవ మెదడుతో టెక్నాలజీ మిళితమయ్యే దశ. ఒకప్పుడు చదవాలంటే పుస్తకం అవసరం, ఇప్పుడు వీడియోలు చూసి నేర్చుకుంటున్నారు. మరి రేపటికి చదువు అప్డేట్ అయ్యే సాఫ్ట్వేర్లా మెదడులోకి నేరుగా ఇన్స్టాల్ అయితే ఎలా ఉంటుంది? బ్రెయిన్ చిప్ టెక్నాలజీ పరిచయం. ఇలాన్ మస్క్ వంటి శాస్త్రజ్ఞులు న్యూరాలింక్ లాంటి టెక్నాలజీపై పనిచేస్తున్నారు. ఇది మానవ మెదడులో ఒక చిన్న మైక్రోచిప్ను అమర్చుతుంది. ఆ చిప్ ద్వారా మనం సమాచారాన్ని నేరుగా గుర్తించగలుగుతాం. కళ్ళు మూసుకుని ఏ లెసన్ అయినా నేర్చుకోవచ్చు. ఇది కేవలం ఒక సైన్స్ ఫిక్షన్ కాదని గుర్తించండి. ఇప్పటికే పలు ప్రయోగాలు చేపట్టబడ్డాయి. ఇది విజయవంతమైతే పిల్లలు పుస్తకాల్ని చదవాల్సిన అవసరం లేకుండా పోతుంది. విద్యా మార్పులో ప్లస్ మరియు మైనస్. పాజిటివ్ వైపు నుంచి చూస్తే మెదడులో చిప్ వల్ల పిల్లలు తక్కువ సమయంలో ఎక్కువ నేర్చుకుంటారు, మతిమరుపు ఉండదు, దెబ్బతిన్న మెమరీల్ని తిరిగి తెచ్చుకోవచ్చు. కానీ నెగటివ్ వైపు పిల్లల భావోద్వేగాలు, సృజనాత్మకత, ప్రశ్నించే శక్తి తగ్గిపోతుందా? మనుషుల్ని రోబోట్లా మార్చేస్తుందా? టెక్నాలజీపై పూర్తిగా ఆధారపడిపోతున్నామా? భవిష్యత్తులో స్కూల్స్ అవసరమా? రేపటి స్కూల్స్ ఎలా ఉంటాయో ఊహించండి. క్లాస్ రూమ్లో టీచర్ ఉండడు, కానీ ఏఐ ఉంటుంది. పిల్లలు ప్రశ్నిస్తారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమాధానం చెప్తుంది. స్పోర్ట్స్, ఆర్ట్స్ వంటి అంశాలు ఫిజికల్గా ఉండవచ్చు, కానీ అకాడమిక్ లెర్నింగ్ మాత్రం మెదడులో ఇన్స్టాల్ అయ్యేలా మారుతుంది. మరి స్కూళ్ళు అవసరమా, లేక విద్య ఒక పర్సనల్ బ్రెయిన్ అప్డేట్గా మారిపోతుందా? ఫ్యూచర్ విజన్, పిల్లల జీవితం ఎలా ఉంటుంది? మనం ఊహించలేని వేగంతో టెక్నాలజీ ముందుకు పోతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళటం కాదు, మెదడు అప్డేట్ చేసుకోవటం చేస్తారు. చైనాలో ఇప్పటికే ఏఐ ట్యూటర్లు అమలు చేస్తున్నారు. భారత్ కూడా ఆ దిశగా వెళ్తోంది. ఒక రోజున సబ్జెక్ట్ హిస్టరీ డౌన్లోడ్ కంప్లీట్ అని మెదడులో సిగ్నల్ వచ్చేసే రోజులు రావచ్చు. విద్య ఒక విధంగా మారుతుంది, కానీ మనం బోధించే పద్ధతి మారినా నేర్పే విలువలు, మానవత్వం మాత్రం మారకూడదు. మీ అభిప్రాయం ఏమిటి? చదువు అనే ప్రక్రియ మానవ మెదడులో ఒక చిప్కే పరిమితం అవ్వాలని మీరు అనుకుంటారా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.